Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం మే ఒకటి ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల సమయానికైతే చూస్తున్నాం. బ్యాచ్ నెంబర్లు పడుతున్నాయి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. అదేవిధంగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం మే ఒకటి ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల సమయానికైతే చూస్తున్నాం. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి చాలా వరకు బిల్లులన్నీ కూడా ఈ కుబేర్లోకి వెళ్ళాయి. అయితే వాటిలో కొన్ని బిల్లులకి బ్యాచ్ నెంబర్లు అలాట్మెంట్ కూడా కావడం జరిగింది. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఏప్రిల్ ఇరవై ఆరు తర్వాత ఎస్టీఓ గారి అప్రూవల్ పొందినటువంటి బిల్లులన్నింటికీ బ్యాచ్ నెంబర్లు పడుతున్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాము, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కందుకూరు ట్రెజరీ పరిధిలోని ఉలవపాడు మండల సంబంధించినటువంటి బ్యాచ్ నెంబర్లు పడుతున్నాయి. అదేవిధంగా ప్రకాశం డిస్టిక్ సిఎస్పురం మండలం ఉపాధ్యాయులకి బ్యాచ్ నెంబర్లు పడుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాము, ఇరవై ఆరో తేదీ తర్వాత అలాట్మెంట్ అయినటువంటి బిల్లులకైతే బ్యాచ్ నెంబర్లు పడుతున్నాయి. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే ఏవో రెండు మూడు ట్రెజరీలు తప్ప మిగతావన్నీ కూడా ఈ కుబేర్లోకి పోవటం జరిగింది. వాటిలో కొన్ని బిల్లులకి బ్యాచ్ నెంబర్లు కూడా పడుతున్నాయి. పలాస, కోటబొమ్మాలి, శ్రీకాకుళం, రాజాం, సాలూరు, విశాఖపట్నం, జమ్మలమడుగు మొదలగు ట్రెజరీల పరిధిలో బ్యాచ్ నెంబర్లు పడుతున్నాయి. కాకపోతే వీటికి ఇప్పుడిప్పుడే బ్యాచ్ నెంబర్ జీరోతో అలాట్మెంట్ కావడం జరిగింది. మరి కొద్దిసేపట్లో వీరికి పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్లు అనేవి అలాట్మెంట్ అయ్యి పెన్షన్లు వారి ఖాతాల్లోకి జమ అవుతాయి. అదేవిధంగా ఇప్పుడే అందినటువంటి తాజా సమాచారం ఏంటంటే వైజాగ్ సీతమ్మధార ట్రెజరీ పరిధిలోని బిల్లులు పెన్షన్ బిల్లుకైతే పూర్తి స్థాయిలో బ్యాచ్ నెంబర్ అలాట్మెంట్ కావడం జరిగింది. ఇంకా మన మిత్రులకి ఎవరికైనా జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. తద్వారా ఆ విషయాన్ని మన మిత్రులందరికీ తెలియపరచడానికైతే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online. Okay friends, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching my videos.